AP Congress అధ్యక్షురాలు షర్మిల కొడుకు ysrajareddy వివాహానికి సంబంధించి రాజస్థాన్ జోధ్పూర్ ప్రాంతంలోని ఉమైద్ భవన్ సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. విశిష్ట అతిథులు హాజరు కావటంతో అక్కడ పండుగ వాతావరణం నెలకొంది. అతి కొద్ది మంది వీవీఐపీల సమక్షంలో ఈ వివాహ వేడుక జరిపేందుకు షర్మిల ఏర్పాట్లు చేశారు. షర్మిల కుటుంబం తరపు నుంచి, అనిల్ కుటుంబం తరపు నుంచి, ప్రియా అట్లూరి కుటుంబం తరపు నుంచి అతి ముఖ్యమైన వ్యక్తులు మాత్రమే వివాహానికి హాజరవుతున్నారు. వివాహం అనంతరం షర్మిల హైదరాబాద్ లేదా విజయవాడలో విందు ఏర్పాటు చేయనున్నారు. శనివారం సాయంత్రం 5:30 ఉమైద్ భవన్లో వివాహ వేడుక జరుగుతుంది. షర్మిల క్రైస్తవ మతస్థురాలు కావటంతో ముందుగా ఆచార ప్రకారం వివాహ వేడుక జరుపుతారు. ఈ వేడుక పులివెందులకు చెందిన కొంతమంది పాస్టర్ల సమక్షంలో జరగనుంది. ఇది పూర్తయిన తర్వాత హిందూ సంప్రదాయ పద్ధతిలో వివాహం నిర్వహిస్తారు. ఈ రెండు విధానాల్లో వివాహం పూర్తయిన తర్వాత వేడుకకు హాజరైన విశిష్ట అతిథులకు విందు ఏర్పాటు చేస్తారు. జోధ్పూర్ ప్రాంతంలో వివాహం జరుపుతున్నప్పటికీ దక్షిణ భారత ప్రాంతానికి చెందిన వంటకాలన్నీ వడ్డిస్తున్నారు. ఇందుకోసం హైదరాబాదులోని ప్రఖ్యాత హోటల్కు చెందిన చెఫ్లు అక్కడికి చేరుకున్నారని సమాచారం. సూపులు, చికెన్, మటన్, పీతలు, చేపలు, కౌసుపిట్టల మాంసంతో తయారు చేసిన వంటకాలు, అరేబియన్, మొఘలాయ్, హైదరాబాదీ డిష్లను కూడా మెనూలో చేర్చారు. మాంసాహారం తినని వారికి అదే స్థాయిలో శాకాహార వంటకాలు కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ వంటకాలన్నింటినీ రాజస్థానీ శైలిలో రాగి పాత్రల్లో వడ్డించనున్నట్టు సమాచారం. వివాహ వేడుక నేపథ్యంలో ఉమేద్ భవన్ను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. విదేశాల నుంచి తీసుకొచ్చిన పూలతో అలంకరించారు. ప్రముఖ డిజైనర్లు రూపొందించిన వస్త్రాలను రాజారెడ్డి, ప్రియా అట్లూరి ధరించనున్నారు. ఈ వేడుక కోసం గత బుధవారమే షర్మిల, ఆమె భర్త అనిల్, తల్లి విజయలక్ష్మి, ఇతర ముఖ్యులు రాజస్థాన్ వెళ్లిపోయారు. శుక్రవారం నుంచి వివాహ వేడుకకు సంబంధించి సంబరాలు మొదలయ్యాయి. శుక్రవారం సంగీత్, శనివారం సాయంత్రం 5:30 వివాహం, ఆదివారం రిసెప్షన్ నిర్వహించనున్నారు. విశిష్ట అతిథులు అక్కడికి చేరుకోవటంతో ఆ ప్రాంతం సందడిగా మారింది. ముఖ్యమైన అతిథుల కోసం షర్మిల ప్రత్యేకంగా విమానాలు ఏర్పాటు చేశారు. ప్రియా అట్లూరి తాత చట్నీస్ రెస్టారెంట్ల నిర్వాహకుడు ప్రసాద్, అతడు కూడా ఆగర్భ శ్రీమంతుడు కావడంతో ఈ వివాహ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే షర్మిల కుమారుడి ఎంగేజ్మెంట్ హైదరాబాద్లో జరిగితే ప్రత్యేక విమానంలో వచ్చి జగన్ హాజరయ్యారు. అయితే అక్కడ కూడా ఎక్కువసేపు ఉండలేదు, 10 నిమిషాల్లో వెళ్లిపోయారు. ఆ ఎంగేజ్మెంట్ తర్వాత షర్మిల ఏపీపీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకుని విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా జగనన్నపై ఘాటు విమర్శలు చేశారు. ఈ వివాదం రోజురోజుకి పెరగటంతో సోదరి కుమారుడి పెళ్లికి వెళ్తారా లేదా అన్నది వైసీపీ వర్గాల్లోనూ సస్పెన్స్గా మారింది. జగన్ రెడ్డికి మొదటి నుంచి రాజకీయం వ్యక్తిగతంగా చూసే అలవాటు లేదు. ఆయన రాజకీయ శత్రువుల్ని మిత్రులుగానే చూస్తారు. అందుకే రాజకీయంగా వ్యతిరేకమైన, కుటుంబపరంగా సొంత చెల్లి కొడుకే కావటంతో జగన్ తప్పకుండా వెళ్తారని అంటున్నారు జగన్ సన్నిహితులు.